Welcome to Vijji Rainbow channel. Morning black tea తాగేసి బ్రెడ్ కాల్చుకుని పీనట్ బటర్తో టిఫిన్ అయిపోయింది. ఇది దొండకాయ ఫ్రైను అన్నం వండుతున్నాను. ఫస్ట్గా ప్యాన్ తీసుకుని ఆయిల్లో వేసి, దొండకాయ ఎక్కువ టైం పడుతుందని పక్కకు వేసాను, మెల్లగా ఇది అవుతున్నాయి. ఇటు సైడ్ ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం ఆవాలు, తర్వాత కొంచెం శనగపప్పు, ఎక్కువ వద్దు, కొంచెం కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర. ఒకసారి కలపండి. కలిపాక ఇప్పుడు పోపు ఆటోమేటిక్గా వేగిపోతుంది. మళ్ళీ అన్నీ కలిపేసుకోండి. దొండకాయలు కాసేపు ఎక్కువ టైం పడుతుంది కొంచెం కదా అని వేసాను. కాసేపు మగ్గనివ్వండి. మూత పెట్టేద్దాం. కొంచెం దొండకాయలు మగ్గాక ఇప్పుడు ఎండుమిరపకాయను కరివేపాకు వేసి బాగా కలిపి మళ్ళీ కాసేపు మూత పెట్టండి. దొండకాయలు అంటే కొంచెం సన్న సన్నవి కానీ లావుగా తరిగేసాను, అందుకే ఏంటంటే కొంచెం మగ్గడానికి టైం పడుతుంది మెల్లిగా. మళ్ళీ కాసేపు మూత పెట్టేయండి. ఇప్పుడు కొంచెం మగ్గాయి కాబట్టి ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు వేసి కలిపేసి మళ్ళీ కాసేపు మగ్గనిద్దాం. ఒకసారి కలిపేసి, దొండకాయలు చాలామంది తింటే బుర్ర మందగిస్తుంటారు, పిల్లలకి కొంచెం జ్ఞాపకశక్తి తగ్గుతుంది అంటారు మరేమో, కానీ వన్స్ ఏ వైల్ తినడం తప్పులేదు అనుకుంటాను. సో దొండకాయలతో చాలా బ్రింజాల్ లాగే మంచి టేస్టీ కర్రీ, పిల్లలు ఇష్టపడతారు. ఈ స్టఫ్డ్ బ్రింజాల్ కానీ, కాయ పలంక, తర్వాత చక్రాలు, ఉండలు, ఉల్లికారం వేసి వెల్లుల్లి కారం, కొత్తిమీర కారం, ధనియాల కారం, చాలా రకాలు ఉండొచ్చు. గ్రేవీ కర్రీ బాగుంటుంది. తర్వాత ఆలుతో కాంబినేషను, ఆకులు సాంబార్లో బాగుంటుంది, వాంగి బాత్లో వేస్తారు. ఇలా దొండకాయ బాగా వాడతారు. సరే, కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు కొంచెం మగ్గాక ఫస్ట్ ఉప్పు తగినంత ఉప్పు వేసుకోండి. జాగ్రత్త, తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఇబ్బంది అయిపోతుంది. సో కావాల్సినంత వేసుకోండి. తర్వాత పసుపు, కారం, తర్వాత కర్రీ పౌడర్ వేసి బాగా కలపండి. ఇవాళ నేను జింజర్ గార్లిక్ కానీ వెల్లుల్లిపాయ అట్లాంటిది కొట్టివేయడం ఏం చేయలేదు. కర్రీ పౌడర్లోనే అన్నీ వేసి ఆడేసి పెట్టాను అనమాట. అందుకని మళ్ళీ కాసేపు బాగా మగ్గనియండి. దొండకాయ లావుగా తరిగాను కదా, అందుకని కొంతసేపు టైం పడుతుంది మగ్గడానికి. ఒకసారి మూత తీసి కలిపేసి చూసారు ఎంత బాగుందో దొండకాయ fry సింపుల్గా. ఇలా మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు ముక్క వేగుతుంది, ప్లస్ మెత్తగా కూడా ఉంటుంది. చపాతీలోకి, రోటీలోకి, పూరీలోకి, దోశలోకి, అన్నంలోకి, దేంట్లో అయినా పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. బ్రెడ్ మధ్యన పెట్టుకుని కూడా తినచ్చు అనమాట. చూసారు కదా. సో ఈ కూర కనుక నచ్చితే తప్పకుండా విజ్జి రెయిన్బో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. ఓకే, మరో మంచి వీడియోతో ముందు ఉంటాను. ఇట్లా మీ విజయలక్ష్మి. బాయ్.